మౌని, ఏందే, ఏమైంది? మౌని, తలుపు తీయే. మౌని, నా మాటిను, తలుపుది. మౌని, నిన్నే నేను చెప్పేది తినే. ఏంది కోపం? ఏడిపోతున్నావు?
నేను ఈడుండా పోతున్నా, వదిలే.
2 రోజుల పండుగనే. మౌని, పండుగ కూడా ఉండకుండా అప్పుడే ఏందే? 2 రోజులు ఉండిపోవే.
ఏందే బాబాయ్ పైసలు ఇయ్యలే?
మంచి కొడుకుల్ని కన్నావే.
ఏందే నోర్లే వస్తుంది? ఆడేం చేసినా నీ మంచిగా చేస్తాడు, గమ్మును కూసో. ఎన్నటికైనా నీ పెండ్లి చేయాలంటే ఆడే చేయాలి, మీ అయ్యతోని ఏం కాదు.
పెళ్లి కాదు పాడగడతాడు.
మౌని, ఏంది ఆ మాటలు?
ఏందక్క అప్పుడే పోతున్నావా?
బాగా చదువుకోవే. జాగ్రత్త. మా అడిచే పైసలు అస్సలు ముట్టుకు. నెల నెల నేను పైసలు పంపుతా. పెట్టుకో.
మౌని,
వస్తా.
బాయ్ అక్క.
సరే బాయ్.
మా బస్సు 1 అవర్ అవుతుందమ్మ, ఈడ జల్ జల్ తిని రావాలి.
నువ్వేందిడా ఫాలో అవుతున్నావా?
కాక కాల్ చేసి పోతున్నావు అంటే భయం ఏదా? ఏడికి పోతున్నావు ఏంది కదా అని.
రిటర్న్ అవుతున్నా.
పండగ ఉంటలేవా?
గొడవైంది, వచ్చేసిన.
ఏమైంది మౌని?
ఏం కాలే.
అరే ఏమైంది?
పైసలు అడిగినా మన జుంబా సెంటర్ కోసం అడ్జస్ట్ కాలే.
నా కోసం గొడవ పడ్డావా?
నీ పొలం అమ్మనిస్తలేరు కదా, నాకనిస్తారేమో అని అడిగినా కాలే. ఇగో నగలు.
ఏందిది?
ఇవి నాయి, నాన్న చేయించిండు పెండ్లికని చెప్పి.
అరే మౌని నాకొద్దు.
ఏంది పెండ్లివని సెంటిమెంటా?
ఏ పిచ్చిలేసి నా మౌని వద్దు.
మన జుంబా సెంటర్ కంటే ఎక్కువేం కాదు నాకు. అమ్మితే అడ్వాన్స్ మందమైన పైసలు వస్తాయి కదా.
సరే ఉండని, అవసరమైతే తీసుకుంటాలే.
ఏ మౌని, నీకు మీ వాళ్ళకి చాలా ఫరక్ ఉంది, నువ్వు వేరు. మీ బాబాయ్ అయితే మంచోడు కాదు.
మంచోడు కాదా? ఆడు రక్తం తాగే సైతాన్.
నీచ్ కమీనే అంటారు ఊర్లా.
నీచ్ కమీనేనా? ఆడు సైకో సాడిస్ట్, లుచ్చా లఫుట్ లఫంగేగాడు.
లోఫర్ లత్కోర్.
ఆడు గలీజ్ బొంత పురుగు. తూ ఆని ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలకి వేసేస్తే పీడ వద్ది. అని పాడగెట్ట బొంద వెట్ట పురుగులు పడి సావని నాశనం.
ఏమైంది మౌని?
నేను చిన్న ప్రాబ్లం, అర్జెంటుగా బట్టలు మార్చుకోవాలి.
నీ బ్యాగేడా?
బస్లో ఉంది.
ఇన్నే ఉండి నేను తెస్తా.
సరే సార్, ఓకే సార్, ఓకే చెప్పండి.
అన్నా, అర్జెంట్గా రూమ్ కావాలి.
సింగిల్ రూమా డబలా?
సింగిల్.
ఉంది. మీ ఐడి కార్డు కావాలి.
శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయా?
ఆ? ఆ, ఉన్నాయి.
రూమ్ తీసుకున్నా, ప్రాబ్లం లేదు. ఆపనా అన్నా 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 ఆపు ఆపు అన్నా. ఏ వేస్ట్ గాడు ఆపలేదు మౌని. బైక్ మీద పోదామా?
వద్దు, ఇంకో బస్ వస్తుంది కదా, వెయిట్ చేద్దాం.
బస్ స్టాండ్ దాకా నడవాలి ఈ టైంలో, ఎందుకు ఎక్కే రాదు.
అది కాదబ్బా, నాకు బైక్ అంటే భయం. బైక్ ఎక్కినా చేతులు తాకినా భయం వేస్తుంది, చక్కెర వస్తుంది. నీతో నేను ప్రాబ్లం లేదు, నాకే ప్రాబ్లం. నీతో నేను కంఫర్టబుల్ అబ్బా. పోనీ నువ్వు పోతావా?
ఏ వెయిట్ చేద్దాం. అన్నా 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 ఒక్కరు లేడీస్. మౌని
తొందరగా ఎక్కుమను.
మౌని ఇగో నేను ఫాలో అవుతా.
ఆ జడ్జి మనోడే, నేను చూసుకుంటా.
నమస్తే నరసింహ.
నమస్తే నమస్తే, నేను అలా చేస్తా. ఎట్లున్నారు?
బాగున్నా. ఏం లేదే, మొన్న పని మీద కామారెడ్డి పోయింటి. ఆడ హోటల్లా మన మౌనిక కనబడ్డది. రాత్రి 10 కావచ్చు. ఆడపిల్ల ఒక్కతే ఆ టైంలో ఏం చేస్తుందో ఏమో. అసలే రోజులు మంచిగా లేవు కదనే. ఈ ముక్క నీకు చెప్పిపోదామని వచ్చిన.
ఏంది బ్రిడ్జ్ దాటనీకి వచ్చిర్రా?
ఏ కాదన్నా, ఎందుకు?
అరే తమ్మి, ఇద్దరు లవర్స్ కలిసి ఈ బ్రిడ్జ్ దాటితే లవ్ సక్సెస్ అవుతుంది.
అవునా?
ఎప్పటికి కలిసే ఉంటారు, పోండి.
గీత పోదామా?
అరే రే, నీకేమైనా పిచ్చా?
అన్నా పోయేస్తాం, బాయ్ అన్నా.
ఆనికే చెప్పినా అన్న, ఇంకీడనే ఉంటాడాడు.
ఏ ఉండని అన్నా, కులి కుతుబ్షా ఉండలే, బాగ్మతి కోసం వరదలలో ఎదుకుంటా ఓలే, అంత రిస్క్ చేసిండనే కదా పాపం వాళ్ళ అయ్యా ఈ బ్రిడ్జ్ కట్టించిండు. అన్నా, కులీ కుతుబ్షా బాగ్మతిల లవ్ సక్సెస్, వాళ్ళ ప్రేమ గుర్తైన ఈ బ్రిడ్జ్ కలిసి దాటితే ఎవ్వరి లవ్ అయినా సక్సెసే అన్నా.
ఈడేంది మౌని సోంటి నమ్ముతాడు?
నమ్మని, నమ్మితే తప్పేంది?
ఆమె స్టేటస్ ఏంది, ఆడేంది?
ఏం దబ్బా నువ్వు ఏం జమానా మాటలు చెప్తున్నావు? ఎంతమంది ఇంటర్ కాస్ట్ చేసుకుంటలేరు.
పెళ్ళంటే అన్నీ చూసుకోవాలి కదా.
ఏం చూసుకోవాలి? మంచోడా కాదా, జాబ్ చేస్తాడా చేయడా, ఇష్టమా కాదా అని చూసుకోవాలి. ఇంకేం చూసుకోవాలి?
అంతేనా?
ఇంట్లో ఇంతమంది ఆడోళ్ళు ఉన్నారు, ఏం చేస్తున్నారు? పండుగకు ఉండాలి కదా, ఎందుకు పోయింది?
ఏం లేదయ్యా, కొత్త జాబ్ కదా, పనుందని పోయింది.
ఏం కాదురా, శాపాలు పెట్టుకుంటా పోయింది. దానికి ఆస్తి కావాలంట, అందుకే నీ తానుకొచ్చింది, తిట్టుకుంటా పోయిందిరా.
చిన్నతనం తెలియదు, ఏదో అనేసింది.
అరే మాటలంటే పర్లేదు వదినే, పరువు తీయద్దు కదా. ఫోన్ చేయి, ఏడుందో కనుక్కో. ఫోన్ చేయి వదినే.
అది సీదా ఊరికి పోలేదే, ఏదో హోటల్లా చంద్రశేఖర్ గారికి కనిపించిందంట.
ఏంది ఏడునో?
ఏడుంటా రూమ్లా.
అదే రూమ్కి ఎప్పుడు చేరినావు?
పొద్దుగాల. ఎందుకు
పొద్దుగాల? ఎప్పుడు విడికెళ్ళి రాత్రి ఏడున్నావు? ఫోన్ ఎందుకు ఎత్తలేవు? మళ్ళీ అంతకు ఫోన్ చేస్తే కోపం చేస్తావు. నువ్వన్నా ఫోన్ చేయాలి కదా.
ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఉరులుతున్నావు? పైసలు అడిగితే ఇప్పిలే, ఉల్టా నా మీద ఉరులుతున్నావు. అమ్మా ఈయనే బస్సులో వస్తుంటే డేట్ వచ్చింది, చేంజ్ చేసుకోనికి హోటల్ ఆగినానే, బస్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమైంది?
బుద్ధి లేదా? ముందే చూసుకోవానే. బయట ఎట్లున్నాయి రోజులు?